డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం సొసైటీ అధ్యక్షుడిగా కంకిపాటి గోపాలకృష్ణ ఏకగ్రీవంగా నియమితులయ్యారు. స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, మెట్ల రమణబాబు, దెందుకూరి సత్యబాబురాజు, యాళ్ల దొరబాబు, పెచ్చెట్టి చంద్రమౌళి, వేగిరాజు వెంకట్రాజు, ముత్యాల బాబి, మంగిన వీరబాబు, జంగా బుజ్జి, రొక్కల నాగేశ్వరరావు సమక్షంలో బాధ్యతలు చేపట్టి ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా గోపి స్వగృహం నుండి నాయకులు, అభిమానులు, కూటమి కార్యకర్తల సమక్షంలో ర్యాలీగా సొసైటీ వద్దకు చేరుకుని గోపి సహకార సంఘం అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. అనంతరం గోపాలకృష్ణ మాట్లాడుతూ రైతులకు మేలు చేసే విధంగా సొసైటీ అధ్యక్షుడిగా అందరికీ సమన్యాయంగా బాధ్యతలు నిర్వహిస్తూ మేలు చేసే విధానంలోనే నడుచుకుంటానని, సొసైటీ అధ్యక్షుడిగా తనకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నారా లోకేష్, ఎమ్మెల్యే ఆనందరావులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం వీరబాబు, బుజ్జీలు మాట్లాడుతూ బాధ్యతలు చేపట్టిన గోపికు శుభాకాంక్షలు తెలుపుతూ రైతులకు అండగా ఉంటూ సొసైటీ అభివృద్ధి చేయాలని ఆకాంక్షించారు. అనంతరం గోపికు జనసేన, బీజేపీ, టీడీపీ నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు పుష్పగుచ్చాలను అందించి అభినందనలు తెలిపారు.
మీడియా వారికి అందరికీ నా ధన్యవాదములు. అట్లాగే మన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నుంచి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ నాయకులు అందరికీ ధన్యవాదాలు. అట్లాగే మా ఆనందరావు గారు, మా ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు నాకు ఈ అవకాశం జనసేన నుంచి ఇప్పించి నా ఆనందరావు గారికి మరియు మా పవన్ కళ్యాణ్ గారికి, అధినేత గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని నాకు చేతనైన విధంగా, అవకాశం ఉన్నంత విధంగా ఈ సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తానని మీడియా మిత్రులందరి ముందు, మా జనసేన జన సైనికులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకుల ముందు మీ అందరికీ ఇస్తున్నాను.
నా పేరు నమ్మిన వీరబాబు, అల్లవరం గ్రామం మాది. ఈరోజు అల్లవరం గ్రామంలో మన కంకిపాటి గోపి గారు సొసైటీ కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఆయన్ని అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య అతిథిగా మన ఐతాబత్తుల ఆనందరావు గారు కూటమి తరపున ఆయన్ని సత్కరించి ఈరోజు ఆయన అధ్యక్షత వహించారు. అలాగే మన కంకిపాటి గోపి గారు ఈరోజు ఈ కార్యక్రమంలో ఎప్పుడు జరగని అంత అద్భుతంగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ర్యాలీలో కానీ అలాగే మందు కలుపులు కానీ ఆయన చాలా ఇంతవరకు ఎప్పుడు గతంలో కంకిపాటి వీరబాబు గారు ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ చేసినప్పుడు ఈ అద్భుతం చూసాం. మళ్ళీ ఈరోజు మన ఈ కంకిపాటి వీరబాబు, కంకిపాటి గోపి గారు ఇంత అద్భుతంగా ఈరోజు సొసైటీలో ఆయన కూర్చోవడం, ఇంతమంది జనంతో ఆయన చాలా సంతోషంగా సత్కరించాం. చాలా అద్భుతంగా జరిగింది. మేమందరం చాలా హ్యాపీగా సంతోషపడుతున్నాం. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే రైతులకి మంచి చేయాలని ఆయన మంచి సొసైటీ నుంచి వచ్చే లోన్స్ కానీ, ట్రాక్టర్స్ కానీ, ఇతర ఇతర సామాగ్రిలు అన్ని కూడా రైతులకి మంచి చేయాలని ఆయన మంచి కుతూహలంతో ఈయన ఆ సీట్లో కూర్చుని అందరికీ మంచి చేయాలని, రైతులందరికీ అండగా ఉంటారని మేమందరం కోరుకుంటున్నాం.
జంగా బుజ్జండి, అల్లవరం. ఈరోజు అల్లవరం సొసైటీ చైర్మన్గా కంకిపాటి గోపి గారు ఏకగ్రీవంగా ఎన్నికవడం మాకు చాలా సంతోషం. దీనికి ముఖ్య అతిథిగా ఐతాబత్తుల ఆనందరావు మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. చాలా బాణాసంచాతోటి ఊరేగింపుగా సొసైటీ తీసుకెళ్ళి ఆ సీట్లో గోపి గారు ఆసీనులు అవ్వటం జరిగింది. అలాగే గోపి గారు మా సొసైటీని మరింత అభివృద్ధి చేస్తారని, రైతులకి మేలు చేస్తారని మేము ఆశిస్తున్నాం. కంకిపాటి వీరబాబు గారు ఆధ్వర్యంలో మేము నడుచుకునే వాళ్ళం. ఇప్పుడు కంకిపాటి గోపి గారు అనుసరణగా ఉంటాం. మా సొసైటీ తరఫున రైతులకి అండగా ఉంటారని కంకిపాటి గోపి గారు, అలాగే మండలంలో మంచి పేరు తెచ్చుకుంటారని మేము అన్ని విధాలా ఆశిస్తున్నాం. అలాగే మా ఆశీస్సులు ఎప్పుడు.